తెగించి చేస్తున్నది సామాజిక సమీకరణం అని.
హ్మ్. హ్మ్.
అతను చాలా కసరత్తు చేశాక అభ్యర్థులు నియమించింది ఆయా సామాజిక వర్గాల వాళ్ళు.
హ్మ్.
ఆ కులపు వాళ్ళైతే ఆ సామాజిక వర్గం అంతా సమీకరణం అవుతుంది అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
తన ఓట్ బ్యాంక్ ఏదైతే ఫిక్స్డ్ ఉందో దీనికి తోడు ఆ కులాలు యాడ్ అవుతాయి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా ఏంటంటే తెలుగుదేశం ఓట్ బ్యాంక్ గండి పెట్టేటటువంటి స్కెచ్ తను వేసుకొచ్చింది.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు ఆ గండిని అధిగమిస్తూ తాము గెలిచేటందుకు డబ్బు ప్లస్ సామాజిక సమీకరణం రెండింటి కలిపి చూసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేసింది తెలుగుదేశం పార్టీ.
హ్మ్. హ్మ్. నానితో పోల్చుకుంటే చిన్ని అంత ఎఫర్ట్ పెట్టే అవకాశం ఉంటదా ఈసారి?
డబ్బులు పెడతాడు కదా, మిగతా ఎఫర్ట్ పార్టీనే చూసుకుంటుంది.
హ్మ్. డబ్బులు పెడతారు. ఓటు బ్యాంక్ అంటే నానికున్న ఇమేజ్, కేశినేని నానికున్న ఇమేజ్ చిన్నికి ఇప్పటికిప్పుడు అంత ఇన్‌స్టంట్‌గా వస్తదా?
అంటే దానికైనా తెలుగుదేశం వల్ల వచ్చిందే కదా, అంతకుముందు వచ్చింది ఏదేముంది ప్రజారాజ్యం అటు ఇట్లా చేశాడు, బలమైన స్థిరమైన ఇదేం కాదు కదా, తెలుగుదేశం నుంచి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తర్వాత తన పని ద్వారా కొంత మంచి పేరు తెచ్చుకుని ఉండొచ్చు.
హ్మ్.
అది తెలుగుదేశం పార్టీ ఓటర్ ఎవరో కూడా ఇటు టర్న్ కాడు కదా నానికి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
చిన్నీకి తెలుగుదేశం ఓటర్ మాత్రమే, నానికి వైసీపీ ఓటర్కి తోడు తన తెలుగుదేశం ఓటర్ను కొంత టర్న్ చేసుకోవాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్నీనే పెట్టడం వల్ల తెలుగుదేశం ఓటర్ టర్న్ కాకపోవచ్చు.
హ్మ్. గెలుపు గుర్రాలను ఎంచుకుంటున్నారా? సీట్ల విషయంలో గాని, అభ్యర్థుల విషయంలో గాని బాబు గారు?
ఎవడైనా ఓడిపోయే వాళ్ళని పెడతారా?
అంటే ఇలా ఈ లిస్ట్ చూస్తే అంటే చాలా మంది ఉన్నారు అసంతృప్తులు ఇప్పటికి రోడ్డెక్కుతున్నారు.
ఇప్పుడు jagan పెట్టినా గెలుపు గుర్రాలన్నీ అనుకుంటాడు, బాబు చెప్పినా గెలుపు గుర్రాలు అనుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓడిపోతాడని ఎవడు టికెట్ ఇవ్వడు కదా ఆటోమేటిక్.
అవును. హ్మ్.